మన దేవుడు పరాక్రమశాలి, ఆయన మహాఘనుడు, ఆయన మహాశక్తివంతుడు, మహాశక్తివంతుడు. చూడండి, దానియేలుని సింహాల బోనులో వేశారు. ఎలాంటి సింహాల బోనులో వేశారంటే, దానియేలుని ఆ సింహాల బోనులో వేసే ముందు సింహాలకు కొన్ని రోజులు ఆహారం పెట్టలేదంట. దానియేలుని సింహాల బోనులో వేసే ముందు ఆ సింహాలకి కొన్ని రోజులు ఆహారాన్ని కూడా పెట్టలేదంట. బాగా ఆకలితో ఉన్న సింహాలే. ఆహారం దొరికితే చీల్చి చెండాడి ముక్కలు ముక్కలు చేసి పిప్పు కూడా మిగిల్చకుండా తినే అంత ఆకలితో ఉన్న సింహాలవి. అలాంటి సింహాల గుహలో భక్తుడైన దానియేలు గారిని వేశారు. దేవుడు ఏం చేశాడు తెలుసా? దానియేలు గారు కూడా భయపడలేదు. ఆయన మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆయన. దేవుడు ఏం చేశాడో తెలుసా? అంత ఆకలిగా ఉన్న సింహాల నోర్లు మూయించి తో పాటు స్తుతి చేయించాడట సింహాలను కూడా. సింహాలను కూడా స్తుతి చేయించే గొప్ప దేవుడు మన దేవుడు.